గవర్నమెంట్ ఒత్తిడి వల్ల ఏ విధంగానైనా నెగ్గల్లా అనే ఆలోచనతో ఈరోజు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చి ఈరోజు న్యాయాన్ని అన్యాయంగా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మీకేమీ పర్వాలే, ఆయన ఇరవై తొమ్మిది మందిని తీసుకోవడమే తప్పు. జరిగిండేది ఎలక్షన్లు ఇరవై ఆరు మందికే, ఇరవై ఆరు మందిలో ఇద్దరు చనిపోయినారు, ఒకరు రిజైన్ చేసినారు. అంటే మన లెక్కలో వాళ్ళు ఏం ఓట్లు వేసేకి రారు కాబట్టి ఇరవై మూడు మందినే మనం తీసుకున్నాం ఎంపీటీసీని. దాని ప్రకారంగా లెక్కేస్తే కూడా, అంటే హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా లెక్కేస్తే కూడా పదహైదు మందే చాలు, పదహారు మంది కూడా అవసరం లేదు కోరంకి. ఆ పరిస్థితి ఉన్నా కూడా తప్పుడు డిసిషన్ తీసుకొని ఈరోజు ఈ వ్యవస్థకి మర్యాద లేకుండా చేసే పరిస్థితి కూడా చేశామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా మా తీరు మేము పోతాం, మేము ఏం చేయాలో మేము చేస్తాం. ఏ విధంగా కూడా మేమేం వెనకడుగేసే పరిస్థితి లేదు. ఈరోజు అయిపోయిందని చెప్పేసి ఇప్పటితో ముగిసిపోయిందని చెప్పేసి అనుకునే పరిస్థితిలో లేదు. మా ప్రయత్నం ఏమో మేము చేస్తాం, ఎక్కడికి పోవాలి అక్కడికి పోతాం, న్యాయపరంగా పోరాటం చేస్తాం. మళ్ళా మన పార్టీ పరంగా మళ్ళా మండల ప్రెసిడెంట్ ఎన్నుకుంటామని కూడా గట్టిగా చెప్పగలుగుతాను. ఈరోజేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు సంకలు గుద్దుకోవచ్చు, ఓ గెలిచినాంలే అని చెప్పేసి. మీరంతా ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఫైట్లోకి రారు, దొడ్డిదారినే అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేసే ప్రయత్నమే మీది ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మా ఎంపీటీసీలు అంతా కూడా ఉన్న వాళ్ళంతా కూడా నాకు అండగా నిలబడినారు. వాళ్ళ కుయుక్తులతో నలుగురిని మన పార్టీ వాళ్ళని తీసుకుపోయినా మనకి ఎలాంటి డోకా లేదు. మన పార్టీకి ఎవరైతే ఇప్పుడు ఉన్నారో పార్టీ ఎంపీటీసీలే చాలు మనకి. ఏ విధంగా కూడా ఇప్పుడు అందరూ కూడా నేను ప్రత్యేకంగా మా ఎంపీటీసీలకి వారి నమ్మకాన్ని పెట్టుకొని, అంటే మన పార్టీ మీద నమ్మకం పెట్టుకొని, మా మీద నమ్మకాన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పార్టీ ద్వారా గెలిచామని చెప్పేసి ఉద్దేశంతోనే ఎన్ని ఆశలు చూపినా కూడా ఎవరు పోలే. ఏదంటే కోరం లేకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేసినటువంటి కుట్ర జరిగింది. అయినా వాళ్ళకి తెలియదు ఇది. ఎందుకంటే ఇరవై మూడు మందికే హైకోర్టు దీని ప్రకారంగానే ఇరవై మూడు మందికే లెక్కేయాలి వాస్తవంగా చెప్పాలంటే. ఆ పరిస్థితి లేదు కాబట్టి మనం పద్దెనిమిది మంది ఉన్నా కూడా చేస్తుండలేదు వాళ్ళు. ఇప్పుడు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నా కూడా చేస్తుండలేదు. ఎందుకంటే ఇరవై తొమ్మిది లెక్క లెక్క తీసుకున్నా కూడా పంతొమ్మిది మంది కోరం ఉండాలని చెప్పే పరిస్థితి చేస్తూ ఉంటారు వాళ్ళు.
అందుకే ఏదున్నా కూడా మా అడ్వకేట్లు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. మేము న్యాయ పోరాటం చేస్తాం. న్యాయంగానే మళ్ళా మన వాళ్ళని మండల ప్రెసిడెంట్గా ఎన్నుకోబడతామని కూడా చెప్పేది గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా మా ఎంపీటీసీలందరూ కూడా అండగా నిలబడినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఏదో ఏ దానికి భయపడుకోకుండా, ఏ దానికి లొంగకోకుండా మనకి న్యాయపరంగా, మన పరంగా, మన పార్టీ పరంగా, మా పరంగా నిలబడినందుకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నా జీవితంలో మర్చిపోను. వాళ్ళకి నేను ఉన్నంత వరకు కూడా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. న్యాయంగా పోరాటం చేసి మేమేమనేది కూడా నేను తెలియజేస్తాను. ఏదున్నా ఇలాంటి నీచమైన ఆలోచనలు ఉన్న వ్యక్తులు మన పార్టీలో ఉన్నందుకు బాధపడుతూ ఉన్నాను నేను. నాకు ఎంపీటీసీలు అయితేనేమి, ఆ మండల ప్రెసిడెంట్ అయితేనేమి, గతంలో మన పార్టీలో ఉంటూ ఆ రోజుల్లో ఆయనకి ఇచ్చిన మాట ప్రకారంగా మనం మండల ప్రెసిడెంట్ చేస్తే మన పార్టీని వదిలేసి వేరే పార్టీ పక్క పోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేశాం. మన ఎంపీటీసీలు ఏమిటంటే, సార్ అన్న అట్లా పోయినారు వాళ్ళు, మనం కూడా మన సత్తా చూపించాలని చెప్పేసి గట్టిగా నిలబడినారు ఎంపీటీసీలు అంతా కూడా. ఆ రోజు ఆ అవిశ్వాస తీర్మానానికి ఇచ్చినప్పుడు పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ రోజు ముగ్గురు తగ్గినారు. ఎందుకంటే ముగ్గురు ప్రలోభాలు పెట్టినారు, ముగ్గురికి నలుగురికి మా వాళ్ళందరూ ప్రలోభాలు పెట్టినారు. అయినా కూడా వాళ్ళు లొంగకుండా ఉండేవాళ్ళు మనందరూ కూడా.
అయినా కూడా అంతిమ విజయం మనదే.
అయినా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మేమున్నా కూడా మా ఎంపీటీసీలు వాళ్ళ నమ్మకానికి, వాళ్ళ అలా ఆలోచనకి, ఎందుకంటే ఏ దానికి లొంగకోకుండా మన పార్టీ పరంగా ఉన్నారంటే చాలు, ఇది చాలు, ఇదే మాకి విజయం అని చెప్పేసి కూడా.